నమస్తే friends, welcome back to Blossom channel. Matrusri Tarigonda Vengamamba నిత్యాన్నదాన సత్రం అండి. తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్వహిస్తున్నారు ఈ అన్నదాన పథకానికి. ఇక్కడ నిత్యము 1,00,000కు మంది పైగా భక్తులు వచ్చి భోంచేసి వెళ్తుంటారండి. చూడండి ఎంతమంది వస్తున్నారు. తిరుమల తిరుపతి అనగానే మనకు గుర్తు వచ్చేది శ్రీ వెంకటేశ్వరుని నిలువెత్తు రూపం. ఆ తర్వాత ఆహ్లాదకరమైన ప్రకృతి వాతావరణం, ఎత్తైన కొండలు, పచ్చని చెట్లు, జలపాతాలు ఇలా కనిపిస్తుంటాయి. నడక మార్గంలో వచ్చే భక్తులు చల్లని గాలిని ఆస్వాదిస్తూ మైమర్చిపోయి యాత్రను కొనసాగిస్తూ ఉంటారు. దారి మధ్యలో కనిపించే పలకరించే పక్షులు, కోతులు, జింకలు అనేకం ఉంటాయి. ఒక కొత్త లోకంలోకి వెళ్తున్నట్టు అనుభూతి కలుగుతుందండి మనకి. ఇలాగే గోవిందనామాలతో కొండపైకి చేరుకుంటారు. చివరికి అందరి దృష్టి తరిగొండ వెంగమాంబ సత్రం వైపు దృష్టి ఉంటుందండి. క్యూ లైన్లో నుండి అన్నదాన సత్రంకి వెళ్ళి భక్తులకు ఈ పెయింటింగ్ వైపు ఆకర్షితులవుతుంటారు. ఇక్కడ చూడండి, ఇది ఏమిటో తెలుసా? శేషాచలం అడవులు. ఆ అడవుల్లో ప్రముఖ పుణ్యక్షేత్రాలు ప్రతిబింబించే చిత్రం ఇది. ఎంత చక్కగా ఉన్నాయో. ఇక్కడ ఫొటోసు, వీడియోలు తీసుకుని మురిసిపోతుంటారండి వచ్చిన వారంతా కూడా. తరిగొండ వెంగమాంబ విగ్రహం అండి ఇక్కడ. తను మొత్తం 18 గ్రంథాలు రచించారండి. తరిగొండలో 5, తిరుమలలో 13 రచనలు. శ్రీ వెంకటాచల మహాత్యం తిరుమల సందర్శనకు వచ్చిన భక్తులు.